ఫలము సైతము బాగుండదు.
మీకు తెలుగులో ఒక పద్యం తెలుసు కదా, మేడి పండు చూడు మేలమయ్యుండు, పొట్ట విప్పి చూడు డాష్ ఉండు. Even the fruit of the sycamore tree is not used.
చూడండి, ఈ మేడి చెట్టు యొక్క ఫలము అంటే పండు కూడా వాడరు.
But Jesus used the tree.
అది యేసు ప్రభువారు ఆ చెట్టు వాడలేడు.
Zacchaeus has to go to the tree.
ఈ చూడండి, జక్కయ్య ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది.
I may not be wrong if I say that we are all sycamore trees.
చూడండి, ఈ మాట నేను చెప్తే తప్పు కాదనుకుంటా, మనమందరము కూడా ఒకలాగా నా మేడి చెట్టు లాంటి వాళ్ళమే.
Just to be a support for people like Zacchaeus who would like to see Jesus.
యేసును చూడగోరేటువంటి జక్కయ్య లాంటి వాళ్ళకి ఆధారంగా ఉండే దాని కొరకైనటువంటి చెట్లు.
Come, Zacchaeus, I am here.
రమ్ము జక్కయ్య, నేను ఇక్కడ ఉన్నా, నీవు నన్ను వాడుకునవచ్చు,
You can use me and I will be useful for you.
నేను నీ కొరకు ఉపయోగకరంగా ఉంటాను, యేసును చూచేదాన్ని నేను సహాయపడతాను.
I will help you to see Jesus. Although I am not good, I am not beautiful, I am not attractive.
నేను మంచివాడిని కాకపోయినా, నేను అందంగా లేకపోయినా, నేను ఆకర్షణీయంగా లేకపోయినా,
No bird takes harbor in me.
ఎవరు కూడా నన్ను ఇష్టపడరు.
No bird.
ఏ పక్షి కూడా నాలో వచ్చి వాలదు.
ఏ పక్షి కూడా నా మీదకి వచ్చి గూడు పెట్టుకుని సంతోషంగా ఉండటానికి ఇష్టపడదు. But I want people like you to showcase Christ.
చూడండి, ఏ పక్షి కూడా గూడు పెట్టడానికి ఇష్టపడదు, కానీ నీలాంటి మనుషులు నా దగ్గరకు వచ్చి క్రీస్తును చూడాలని కోరుతున్నా.
Today our situation is same.
కాబట్టి ఇది మన పరిస్థితి అలాంటిదే.
Divine purpose of Joshua is to possess the land.
చూడండి, యెహోషువ విషయంలో దైవికమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఆ దేశాన్ని స్వతంత్రించుకోవాలనేసి.
What is divine purpose for you and I?
నీ విషయం నా విషయమే దైవికమైన ఉద్దేశం ఏంటి?
That we should be a sycamore tree preparing people to let Jesus come.